హలో సబ్స్క్రైబర్స్, ముందైతే అందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ వినాయక చవితి మీరు ఎలా చేసుకున్నారు, నేనైతే ఎలా చేసుకున్నానో ఈ వ్లాగ్ ద్వారా మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ముందైతే పొద్దునే లేచి స్టవ్ క్లీన్ చేసుకొని ఇలా బొట్లు పెట్టుకుంటాను. నాకు ఇలా డిజైన్స్ వేయడం చాలా ఇష్టము. స్టవ్ మీద రోజు వేస్తాను, బట్ ఫెస్టివల్స్ టైంలో ఇలా పసుపు కుంకుమ పెడతానమాట. కొద్దిగా ఆ ఫెస్టివ్ వైబ్ వస్తుంది కదా, అందుకు. సో ఇలాగా ముగ్గులు పెట్టేసిన తర్వాత ఇంకా తులసి మొక్క దగ్గర కూడా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకుని ఇంకా ఫస్ట్ పరమాన్నం స్టార్ట్ చేశానమాట. సో ఫస్ట్ వంటకం కాబట్టి, ఫస్ట్ ప్రసాదం కాబట్టి ఆ గిన్నె కూడా నేను కొంచెం ఇలా బొట్టు పెట్టుకున్నాను. బొట్టు పెట్టుకున్న తర్వాత ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేశాను, one after one, one after one. పాలు పెట్టేసుకున్నాను స్టవ్, అండ్ ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేశాను అనమాట పులిహోర కోసము. పాలు పొంగిపోతున్నాయి. తర్వాత ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న రైస్ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత నేను అన్నం ఉడికిన తర్వాత బెల్లం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత క్లోజ్ చేసేసి పెట్టేస్తాను అనమాట. ఒక 10 మినిట్స్ బెల్లం అంతా అందులో కరిగిపోతుంది. అండ్ తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 4 వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకుని నేతిలో అది ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. So first variety of item అయితే రెడీ అయిపోయింది, పరవన్నము. మీరు కూడా చేసుకుంటారా ప్రతి ఫెస్టివల్కి పరవన్నము? నేనైతే కామన్గా ఏదైనా ఉన్నా లేకపోయినా పరవన్నం అయితే చేసేసుకుంటాను ఫెస్టివల్ అనగానే. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ వినాయక చవితికి కుడుములు. సో ఈసారి నేను బియ్యం నూక కుడుములు చేశాను అనమాట. సో మనకి నేను వేడి నీళ్ళలో బియ్యం నూక వేసేసాను. అందులోనే కొద్దిగా నానబెట్టిన శనగపప్పును కూడా యాడ్ చేసి సాల్ట్ వేసేసి ఇలా మగ్గించుకోవాలి. తర్వాత రౌండ్ బాల్స్లా చేసేసుకుని ఇడ్లీ పాత్రలో వేసుకుని ఒక 10 minutes to 15 minutes మగ్గించుకుంటే రెడీ అయిపోతుంది. ఈ లోపల మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా రైస్ తీసి ఒక బౌల్లోకి వేసుకుని పులిహోర కలిపేసుకున్నాను అనమాట. ఈసారి పులిహోర మటుకు బ్రహ్మాండంగా కుదిరింది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. తర్వాత మాకు పాలవెల్లి ఆనవాయి ఉంది కాబట్టి నేను దానికి కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని డెకరేట్ చేసుకున్నాను. అండ్ మా హస్బెండ్ మొత్తం అరేంజ్మెంట్స్ చేసేసారనమాట. పాలవెల్లి కట్టి ఫ్రూట్స్ అవన్నీ మనం కట్టాలి కదా, అవన్నీ అతను చూసుకున్నాను, నేను వంటలు చేసుకున్నాను. అండ్ ఇంకొక ఐటెం చేయాలి కదా అని చెప్పి ఇంకా నేను గారెలు కూడా వేసుకున్నాను. గారెలు కూడా ఈసారి అనుకున్నట్టు కొద్దిగా షేప్స్లోనే వచ్చాయి, పర్వాలేదు. ఎప్పుడు కంగారులో షేప్లు అయితే పోతాయి నాకు, కానీ ఈసారి అయితే బాగా వచ్చాయి. సో నేను ఈసారి కుక్ చేసిన ఐటమ్స్ ఏంటో మీతో షేర్ చేసేసుకుంటాను, చూసేయండి. గారెలు, పులిహోర అండ్ కుడుములు. తర్వాత నేను బెల్లం పాకం చేసుకున్నాను అనమాట, పానకం కూడా చేసుకున్నాను, పరమాన్నము అండ్ చలివిడి వడపప్పు. ఓవరాల్గా ఒక 5 ఐటమ్స్లా చేశాను. పానకం అనేది 6th ఐటమ్లాగా వచ్చింది. ఇదండి నా పూజా విధానం. మీకైతే నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. And పూజ చేసిన విధానం కూడా క్లిప్లో యాడ్ చేశాను, ఒకసారి చూసేయండి. సో పాలవెల్లి ఆనవాయితీ ఉంది అని చెప్పాం కదా, దానికి ఫ్రూట్స్ అన్నీ వేలాడి తీసేసాము నీట్గా. అండ్ వినాయకుడిని ఇలా ప్లేస్ చేసేసుకుని పువ్వులతో గరికతో అంతా నీట్గా చేసుకున్నాం. నైవేద్యం కూడా వండినవన్నీ నేను పెట్టేశాను. అండ్ పత్రులతో కూడా పూజ చేశాను. అది పాలవెల్లి పైన ప్లేస్ చేసామన్నమాట. చూడండి ఆకులన్నీ కనబడుతున్నాయి కదా, అదనమాట. Thanks for watching. Please like, share and subscribe.